Audio Jungle.
నమస్కారం, siti krishnateja వార్తలకు స్వాగతం. ముఖ్యాంశాలు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు, ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్న భక్తులు. బీజేపీ Tirupati అసెంబ్లీ పరిచయ వేదికలో పాల్గొన్న Tirupati లోక్సభ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులు వరప్రసాద్, ఆరణి శ్రీనివాసులు. రానున్నది బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వమేనని ధీమా. శ్రీకాళహస్తిలో శాస్త్రోక్తంగా సంకటహర చతుర్థి ప్రత్యేక హోమాలు, గణపతి హోమంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు. తిరుమలలో జంతు సంచార కదలికలకు రెండు వందల ట్రాప్ కెమెరాలు, నడకదారిలో క్షేత్రస్థాయి పరిశీలన జరుపుతున్న ఫారెస్ట్ అధికారులు. ఇక వార్తలోని వివరాలు. బీజేపీ Tirupati అసెంబ్లీ పరిచయ వేదికకు Tirupati లోక్సభ బీజేపీ అభ్యర్థి వరప్రసాద్, Tirupati జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు హాజరయ్యారు. Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో జరిగిన ఈ కార్యక్రమంలో భారీగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వరప్రసాద్, ఆరణి శ్రీనివాసులను బీజేపీ నేతలు పరిచయం చేశారు. Tirupati బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాద్ మాట్లాడుతూ బీజేపీ క్రమశిక్షణకు మారుపేరన్నారు. ప్రధాని మోదీని ఏ సమయంలోనైనా కలిసే వీలుందన్నారు. బీజేపీ సర్వే చేశాకే తనకు Tirupati ఎంపీ సీటు కేటాయించిందని తెలియజేశారు. జగన్ అరాచక విధానాలు నచ్చకే పార్టీని వీడానన్నారు. పార్టీలో, ప్రభుత్వంలో పదవులన్నీ రెడ్లకే జగన్ ఇచ్చాడని విమర్శించారు. బీజేపీ Tirupati ఎంపీ టికెట్ రావడంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఉందని తెలియజేశారు. చంద్రబాబు అనుభవం, మోదీ అభివృద్ధి మంత్రం బీజేపీ, టీడీపీ, జనసేన అభ్యర్థులను గెలిపిస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
అప్పటికి కూడా ఆ రోజు పెద్దలందరి దగ్గరికి వెళ్ళి ఐదు సంవత్సరాలు ఓడిపోయినా కూడా ఇక్కడే ఉండి గెలిచిన తక్కువ మందిలో నేను ఒకడిని అని చెప్పి తెలియచేస్తున్నా. ఆ తర్వాత ప్రత్యేక హోదా కొరకు ఒక చిన్న పిల్లవాడిలాగా అక్కడ కూడా ప్రజలకు గుర్తుంది. రాజీనామా చేయమంటే దాదాపు సంవత్సరం పైచిలుకున్నప్పుడు రాజీనామా చేశాను. ఏ రోజు కూడా పార్టీ ఆదేశాలకు నేను ఉల్లంఘించలేదు.
Tirupati జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో డెబ్బై రెండు సీట్లు ఉంటే బలిజలకు ఒక్క సీటు కూడా జగన్ ఇవ్వలేదని విమర్శించారు. రిజర్వ్ సీట్లు మినహా అన్ని సీట్లు రెడ్లకే జగన్ కేటాయించారన్నారు. Tirupati ప్రజల నుంచి మంచి స్పందన కనిపిస్తోందన్నారు. ఖచ్చితంగా కూటమి జెండా Tirupati పార్లమెంట్ అసెంబ్లీలో ఎగరడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు నాయుడు అనుభవం, మోదీ అభివృద్ధి మంత్రం, పవన్ కళ్యాణ్ పవర్తో Tirupati ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానన్నారు.
రాష్ట్రంలో అభివృద్ధి ఏదైనా జరిగింది అంటే అది కేంద్ర ప్రభుత్వ నిధులతో మాత్రమే జరిగిందని గుర్తు చేశారు. జగన్ ప్రభుత్వం రాష్ట్ర నిధులతో ఒక్క రోడ్డులో గుంతను కూడా మరమ్మతు చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిని గెలిపించేందుకు సిద్ధంగా ఉన్నారని తెలియజేశారు. జగన్ పార్టీని ప్రజలు ఇంటికి పంపించేందుకు నిర్ణయం తీసుకున్నారన్నారు. Tirupati ఎంపీగా వరప్రసాద్ను, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని కోరారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన పెద్దలు చాలా చక్కగా చెప్పారు. ఇంకా నేను కూడా ఒక్క నిమిషం దాని గురించి మాట్లాడాలి. నాకు జరిగిన ఈ ప్రభుత్వంలో అన్యాయాన్ని కూడా పది సంవత్సరాలుగా ఈ పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా పనిచేసి ఒకసారి ఓడిపోయి ఒకసారి గెలిచి ప్రతి కార్యక్రమాన్ని చిత్తశుద్ధితో చేసి గడప గడపకు ప్రోగ్రాం చేయండి, మీకు తప్పకుండా సీట్లు వస్తాయి మీ పనితీరుని బట్టి అనేసి చెప్పడం జరిగింది. ఆ రోజు రెండు రెండున్నర సంవత్సరాల ముందు మన జగన్మోహన్ రెడ్డి గారు.
శ్రీకాళహస్తిలోని లూథరన్ చర్చిలో గుడ్ ఫ్రైడే వేడుకలను శుక్రవారం నాడు క్రైస్తవ సోదరులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్నారు. ఈ వేడుకలను పురస్కరించుకుని క్రైస్తవ చర్చిలో క్రైస్తవ సోదర సోదరీమణులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. చర్చి ఫాదర్ మైఖేల్ బాబు మాట్లాడుతూ యేసుక్రీస్తును సిలువ వేసిన రోజునే క్రైస్తవులు ముఖ్యమైన పర్వదినాల్లో ఒకటిగా గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటామని, ఈరోజు తమ చర్చిలో క్రైస్తవ సోదర సోదరీమణులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి యేసునాథుని ఆశీస్సులు పొందుతామని తెలియజేశారు. ఈ ప్రార్థనలో సతీష్ కుమార్, సెక్రటరీ కోశాధికారి మోహన్ సుందరం, సభ్యులు రవికుమార్, డేవిడ్ పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాం.
అయితే ఈ గొల్గొతా కొండపైన అందరూ వచ్చారు, కానీ తన సహోదరులు రాలేదు, తన సహోదరులు రాలేదు.
ప్రజలారా, ఈరోజు గొప్ప దినం, శుభ శుక్రవారం అని అంటాం. అయితే ఆ రోజు జరిగినటువంటి విషయాన్ని మనం చూస్తే యేసుక్రీస్తు ఘోరమైనటువంటి అవమానాన్ని, శిలువ మీద మరణాన్ని అనుభవించిన దినాన్ని చెప్పాలంటే ఇది ఘోరమైన క్రూరమైనటువంటి శుక్రవారము అని చెప్పవలసిన దానికి మారు శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే అనేటువంటి మాటను మనం వాడుతున్నాం.
కారణం ఏంటి? యేసు ప్రభు వారు యోహాను గారికి తల్లిని అప్పగించడంలో ఉన్న అర్థం ఏంటి? ఈ సహోదరులు సోదరులు అంత గొప్ప రక్షకుడు ప్రపంచాన్ని, సృష్టిని పాప విమోచన చేసి ఆయన తన రక్తాన్ని దాదాపు ఆరున్నర లీటర్ల చివరి బొట్టు వరకు కార్చి ఏదైతే ఎవరు చేయలేరో అత్యద్భుతమైన సూచక క్రియలు, ఆశ్చర్యక్రియలు.
ఎందుకంటే కాలకాలంగా బలియాగం చెందుతున్నటువంటి పరిస్థితులు, యేసు మరణించిన ఆ రోజున రెండు లక్షల యాభై ఆరు.
సంకటహర చతుర్థి సందర్భంగా శ్రీకాళహస్తిలోని అంజి అంజి వినాయక స్వామి వద్ద ప్రత్యేక హోమాలు, పూజలు నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో సంకటహర చతుర్థిని పురస్కరించుకుని అంజి అంజి వినాయక స్వామి వద్ద గణపతి హోమ పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, అలాగే ఈవో నాగేశ్వరరావు దేవస్థానం ఆధ్వర్యంలో సంకటహర చతుర్దశి నాడు గణపతి హోమాన్ని నిర్వహించారు. ప్రతి సంకటహర చతుర్దశి నాడు అంజి అంజి వినాయక స్వామి వద్ద అనేక మంది భక్తులు తాము విడివిడిగా నిర్వహించుకోలేని గణపతి హోమాన్ని ఆర్జిత సేవగా నిర్వహించుకుంటూ తమ కుటుంబాలకు గణపతి అనుగ్రహం కలుగుతుందని సంకటహర చతుర్దశిని పురస్కరించుకుని ఆలయంలోని అంజి అంజి గణపతి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు నిర్వహించి గణపతి హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం అంజి అంజి వినాయక స్వామి అభిషేకాన్ని నిర్వహించి స్వామివారికి విశిష్ట అలంకారం చేశారు. ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ గణపతి హోమ పూజాది కార్యక్రమాల్లో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, దేవస్థానం ఈవో నాగేశ్వరరావు, దేవస్థానం ప్రధాన అర్చకులు కరుణాకర్ గురుకుల్, టెంపుల్ ఇన్స్పెక్టర్ హరి యాదవ్, దేవస్థానం అర్చకులు శ్రీనివాసులు గురుకుల్, వేద పండితులు హేమంత్ శర్మ, ఆలయ అర్చకులు గోవింద శర్మ, అలాగే ఆలయ అధికారులు చైర్మన్ సిసి సుదర్శన్ రెడ్డి, రాజా నాగరాజు, అలాగే భక్తులు తదితరులు పాల్గొన్నారు. పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి high court of Gujarat Ahmedabad judge Manavendranath Roy కుటుంబ సభ్యులతో కలిసి విచ్చేశారు. వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. శ్రీ మృత్యుంజయ స్వామివారి సన్నిధానం వద్ద శేషవస్త్రంతో సత్కరించి శ్రీ జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. వేద పండితులు వేద మంత్రాలతో ప్రత్యేకంగా ఆశీర్వదించారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత నేత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి, అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణులు. తెలుగుదేశం పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్రంలో ప్రతి చోట తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అంగరంగ వైభవంగా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నిర్వహించుకుంటున్నారని, ఈ నేపథ్యంలోనే నేడు శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ శ్రేణుల మధ్య ఘనంగా నిర్వహించుకున్నామని తెలియజేశారు. ఇంకో నలభై రోజుల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో విజయకేతనం ఎగురవేసి వచ్చే సంవత్సరం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు అధికారికంగా నిర్వహించుకుంటామని తెలియజేశారు. దేశంలోని బడుగు బలహీన వర్గాలకు ఉన్నత పీట వేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని పార్టీ గొప్పతనాన్ని గుర్తు చేశారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు చేసిన సేవలను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు విజయకుమార్ నాయుడు, కంఠా రమేష్, మాజీ market committee chairman Jayachandra Naidu, Jagannatham Naidu, Poluru Srinivasulu Reddy, party నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
నలభై రెండు సంవత్సరాలైన సందర్భంలో ఈరోజు ఆవిర్భావ దినోత్సవం వేడుకలు ఇంత ఘనంగా శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీలో బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ప్రతి అక్క చెల్లి అన్న తమ్ముడు ఎవరైతే తెలుగు రక్తం, తెలుగు తేజం మా అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తాన ఈ పార్టీ పెట్టాడో కానీ ఇంకొక వెయ్యి సంవత్సరాలైనా సరే ఇదే రకంగా క్రమశిక్షణతోని అంతఃకరణ శుద్ధితోని బ్రహ్మాండంగా వెలిగిల్లి.
Tirupati జగన్మాత చర్చిలో స్వచ్ఛంద రక్తదాన శిబిరాన్ని స్విమ్స్ బ్లడ్ బ్యాంక్ విభాగాధిపతి డాక్టర్ శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. బ్లడ్ బ్యాంకు వైద్యులు, పారామెడికల్ సిబ్బంది పాల్గొని బ్లడ్ గ్రూపింగ్ పరీక్షలు నిర్వహించగా అందులో అరవై ఏడు మంది స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సురేష్ బాబు, నర్సింగ్ సిబ్బంది కె రమాదేవి, ఇందిరమ్మ, టెక్నీషియన్లు శ్రీదేవి, వినోద్ కుమార్, ఎంఎస్డబ్ల్యూ బి శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
తిరుమలలో రెండు వందల ట్రాప్ కెమెరాల ద్వారా ఎప్పటికప్పుడు జంతు సంచార కదలికలను గుర్తించి భద్రతా సిబ్బందిని అప్రమత్తం చేస్తున్నామని Tirupati ఫారెస్ట్ ఉన్నతాధికారులు తెలియజేశారు. ఫిబ్రవరి మాసంలో నడకదారిలో జంతు సంచారం ఎక్కడా కనపడలేదని, కాబట్టి ఈ విషయంలో పెద్దగా భయపడాల్సిన విషయం కూడా లేదని అన్నారు.
ఇక మార్చి నెలలో ఇప్పటి వరకు ఐదు సార్లు చిరుత సంచరించినట్లు గమనించామని తెలిపారు. చిరుత సంచారం నేపథ్యంలో నడకదారిలో భద్రతను కట్టుదిట్టం చేశామని తెలిపారు. ఏప్రిల్ మొదటి వారంలో మరోసారి ఫారెస్ట్ ఉన్నతాధికారులు నడకదారిలో క్షేత్రస్థాయి పరిశీలన జరుపుతారని ఈ సందర్భంగా తెలియజేశారు. కమిటీ సిఫారసు మేరకు నడకదారిలో తీసుకోవాల్సిన చర్యలపై నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. నడకదారిలోని అటవీ ప్రాంతంలోకి భక్తులు వెళ్లడాన్ని నిషేధించారు. ఈ విషయంపై భక్తులు భయాందోళనకు చెందాల్సిన అవసరం లేదని, నడకదారిలో వెళ్లే భక్తులు గుంపులు గుంపులుగా వెళ్లాలని తెలిపారు. ఏనుగుల సంచారాన్ని గుర్తించడానికి ప్రత్యేక డ్రోన్ కెమెరాని తెప్పించామని ఈ సందర్భంగా తెలియజేశారు. డ్రోన్ కెమెరా ద్వారా ఏనుగుల సంచారాన్ని గుర్తిస్తామని డీఎఫ్ఓ సతీష్ రెడ్డి తెలియపరిచారు.
భక్తులందరినీ కూడా అప్రమత్తం చేసి అందరినీ గుంపులు గుంపులుగా రోప్ పార్టీస్ని తీసుకొని వచ్చి నరసింహస్వామి టెంపుల్ వరకు కూడా వాళ్ళని వదిలిపెట్టడం జరుగుతుందండి. ఈ విధంగా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసుకుంటూ నిరంతరం పర్యవేక్షణ చేస్తూ ఈ వైల్డ్ లైఫ్ మానిటరింగ్ అనేది చేస్తున్నాము. తర్వాత ఇప్పుడు జాయింట్ కమిటీ, ఒక జాయింట్ కమిటీని మన ప్రభుత్వం ఒక జీవో ద్వారా నియమించడం జరిగింది. ఆ జాయింట్ కమిటీ ఇప్పటికి మూడు సార్లు మీట్ అయింది. సో ఇప్పుడు ఏప్రిల్ మొదటి వారంలో Wild Life Institute of India నుంచి అలాగే జాయింట్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా వచ్చి మన ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి ఫీల్డ్ విజిట్లో ఎక్కడ మనకి ఏరియల్ వాక్వేస్ అనేవి వస్తాయి, అలాగే అండర్ పాసెస్ యానిమల్స్ వెళ్ళడానికి, అట్లాగే యానిమల్ పాసేజ్ ప్లాన్ ఏదైతే ఉందో దాని ప్రకారం.
గుజరాత్ హైకోర్టు న్యాయమూర్తి మాన్వేంద్ర నాథ్ రాయ్, రాజ్యసభ సభ్యుడు R Krishnaiah, B C commission chairman Krishnamohan, ప్రభుత్వ సలహాదారుడు నాగార్జున రెడ్డి, నటులు రాజేంద్ర ప్రసాద్, తెలంగాణ ఎమ్మెల్యే వినోద్ కుమార్ తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
నా పేరు నాగార్జున రెడ్డి, ప్రభుత్వ సలహాదారు, ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్. ఈరోజు స్వామి మన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగింది. మేము కూడా మళ్ళీ జగనన్న మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి అని కోరుకోవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఖచ్చితంగా మళ్ళీ జగనన్నే ముఖ్యమంత్రి కావాలి, రావాలి అని చెప్పేసి అని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ మరి.
జననాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రంలోని ప్రజలందరికీ ప్రజాస్వామ్యబద్ధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు, నోరు లేనటువంటి పేద ప్రజలకు బడ్జెట్లో, సంపదలో, అధికారంలో, గౌరవంలో, విద్యా ఉద్యోగ రంగాలలో వారి వాటా వారికి ఇస్తూ ఈ కులాల డెవలప్మెంట్కు పునాదులు వేశారు. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు అందరూ ఆంధ్రప్రదేశ్ లోపల ఇతర దేశ దేశంలోని ఇతర రాష్ట్రాల కంటే ఈ రాష్ట్రంలో చదువుకుంటున్నారు, సుఖంగా పైసలు అన్ని రంగాల్లో జీవిస్తున్నారు.
నమో వెంకటేశాయ నమః. తిరుమలలో లార్డ్ వెంకటేశ్వర దర్శనం చేసుకొచ్చుకున్న నా అన్నదమ్ముళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్సు, ఆయన ఎల్లకాలం మా కుటుంబానికి ఆశీర్వదిస్తూ మా తెలంగాణ ప్రజలందరికీ ఎల్లప్పుడూ ఆయన సపోర్ట్ ఇచ్చిన ఘనతకు ప్రత్యేక ధన్యవాదాలు. నేను ప్రజలు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్న మా లార్డ్ వెంకటేశ్వరకు మళ్ళొకసారి ధన్యవాదాలు చెప్తూ, ఆయన ఇచ్చిన ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్న టీటీ అధి అధికారులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా. వాళ్ళు ఇలా మంచి దర్శనం చేసుకున్నందుకు మరొకసారి ప్రత్యేక.
వార్తల్లో ఇప్పుడు కాసేపు విరామం.
చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చెదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు రూట్ కెనాల్ చికిత్స, చిగురు వాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగు మారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. సంప్రదించండి చెదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, Tirupati.
తిరిగి వార్తల్లోనికి స్వాగతం. ప్రసిద్ధిగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి ఆంధ్రప్రదేశ్ endowment principal secretary Karikala Valavan కుటుంబ సమేతంగా విచ్చేసి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దర్శనం చేసుకున్నారు. వీరికి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి S V Nageswararao, deputy O Ekambaram, A C Mallikarjun Prasad, A O Dhanapal, temple inspector Hari Yadav, temple superintendent Nagabhushanam Yadav, P R O Satish Malik మరియు ఆలయ అధికారులు స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం అనంతరం శ్రీ గురు దక్షిణామూర్తి స్వామివారి వద్ద వేద పండితులచే వేద ఆశీర్వచనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
ఆదిమూలం వద్దు, ఇతరులు ముద్దు అంటూ Satyavedu నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు నినదించారు. ఆదిమూలం విషయంలో చంద్రబాబు పునరాలోచించాలని కోరారు. Satyavedu నియోజకవర్గంలో ఆదిమూలం అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ సురుటుపల్లి దేవస్థానం ట్రస్ట్ మెంబర్ మధునాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ శుక్రవారం Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో సమావేశం నిర్వహించారు. అనంతరం వారు విలేకరులతో మాట్లాడుతూ ఐదేళ్లు వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న ఆదిమూలం తమను ఎంతో ఇబ్బందులకు గురిచేశారని, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న వనరులన్నీ ధ్వంసం చేశారని, భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డారని ఆరోపించారు. వైసీపీలో టికెట్ రాలేదని పార్టీ మారిన వెంటనే చంద్రబాబు కూడా ఆయనకు టీడీపీ టికెట్ కేటాయించడం సరికాదన్నారు.
ఆయన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నామని, నియోజకవర్గంలో అనేక మంది మంచి దళిత వ్యక్తులు ఉన్నారని, వారిలో ఎవరికి టికెట్టు కేటాయించినా తాము గెలిపించుకుంటామని మూకుమ్మడిగా స్పష్టం చేశారు. చంద్రబాబు మరోసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు.
కార్యకర్తల వల్లే ఆ ఓటమి పాలయ్యింది. ఎందుకు అయ్యిందంటే రెండు వేల నాలుగులో ఆ రోజు నాడు కార్యకర్తలకు జరిగిన పొరపాట్ల వల్ల వాళ్ళ వ్యతిరేకతతో రెండు వేల నాలుగులో వేయకుండా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కాంగ్రెస్ పార్టీ గెలవలేదు, కార్యకర్తలు అప్పుడు కూడా గెలిచింది. తెలుగుదేశం కార్యకర్తలు మాత్రమే కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు, అక్కడ విరక్తితో చెందించినారు అక్కడ. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో కూడా అదే పరిస్థితి రావడం జరిగింది. పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా. ఇప్పుడు పరిస్థితి తెలుగుదేశంకి
దెబ్బలు తినడానికి సిద్ధంగా లేదు. అయ్యా బాబు గారు, ఒకటే చెప్తా ఉన్నాను, ఇదే వైసీపీలో ఆదిమూలం గారు దోచుకునింది సాలక మళ్ళీ టీడీపీలోకి వచ్చి దోచుకోవడానికి మీరు అతనికి ఒక అవకాశం ఇచ్చేటట్లు మాకు అనిపిస్తూ ఉంది. అయ్యా బాబు గారు, మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఇదే మా Satyavedu నియోజకవర్గంలో ఆదిమూలాన్ని అతనికి ఏదైనా మీకు అవకాశం కల్పించి మాకు కొత్త అభ్యర్థిని, అది మన తెలుగుదేశానికి సంబంధించిన ఒక అభ్యర్థిని.
సమాన చట్టం తీసుకొచ్చినటువంటి ఆయన, జనతా వస్త్రాలు పంపిణీ చేసినటువంటి మహానాయకుడు ఎన్టీ రామారావు గారు, రెండు రూపాయలు కిలో బియ్యం తీసుకొని వచ్చినటువంటి మహానాయకుడు ఎన్టీ రామారావు గారు, మండలాలు తెలుగు గంగ ప్రాజెక్టు ఇటువంటివి పెట్టి నిరుద్యోగ సమస్యను కూడా అరికట్టినటువంటి మహానాయకుడు స్థాపించినటువంటి పార్టీ ఇది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు Satyavedu ఏ రోజు తెలుగుదేశం పార్టీని వ్యతిరేకించలేదు. ఇంతకుముందు ఒక సోదరుడు చెప్పినట్టు రెండు సార్లు మాత్రం వ్యతిరేకించడము జరిగింది. అది సురాజ్ గారిని.
Tirupati శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయంలో ఏప్రిల్ నెలలో పలు విశేషోత్సవాలు జరగనున్నాయి. ఏప్రిల్ ఐదు, పంతొమ్మిది, ఇరవై ఆరు తేదీల్లో శుక్రవారాల్లో సాయంత్రం ఆరు గంటలకు శ్రీ ఆండాళ్ అమ్మవారిని ఆలయ నాలుగుమాడ వీధుల్లో ఊరేగిస్తారు. ఏప్రిల్ నాలుగున ఆలయంలో కోయిలాళ్వార్ తిరుమంజనం, ఏప్రిల్ నాలుగవ తేదీ శ్రవణ నక్షత్రాన్ని పురస్కరించుకుని సాయంత్రం ఆరు గంటలకు శ్రీ భూ సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారు ఆలయ నాలుగుమాడ వీధుల్లో విహరించి భక్తులను అనుగ్రహిస్తారు. ఏప్రిల్ తొమ్మిదిన ఆలయంలో ఉగాది ఆస్థానం, ఏప్రిల్ పన్నెండున రోహిణీ నక్షత్రం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు రుక్మిణి సత్యభామ సమేత శ్రీ పార్థసారథి స్వామివారు మాడవీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షిస్తారు. ఏప్రిల్ పదిహేడున శ్రీరామనవమి సందర్భంగా సాయంత్రం శ్రీ సీతాలక్ష్మణ ఆంజనేయ సమేత శ్రీ పట్టాభిరామ స్వామివారు మాడవీధుల్లో భక్తులకు అభయమిస్తారు. ఏప్రిల్ ఇరవై నుండి ఇరవై రెండవ తేదీ వరకు ప్రతిరోజు సాయంత్రం బుగ్గోత్సవం సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజస్వామివారు ఆలయ నాలుగుమాడ వీధిలో ఊరేగి భక్తులను అనుగ్రహించనున్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటిన ఉత్తరా నక్షత్రం సందర్భంగా సాయంత్రం ఐదున్నర గంటలకు ఉభయనాంచారులతో కలిసి శ్రీ గోవిందరాజస్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు. అలాగే ఏప్రిల్ ఇరవై మూడున శ్రీ గోవిందరాజస్వామివారి పొన్నకాల్వ ఉత్సవం జరగనుంది.
తిరుమల శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకుని ఘనంగా ఆస్థానం జరగనుంది. ఈ సందర్భంగా సాయంత్రం శ్రీరాముల వారు హనుమంత వాహనంపై మాడవీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షిస్తారు. అదేవిధంగా శ్రీవారి ఆలయంలో ఏప్రిల్ పద్దెనిమిదిన శ్రీరామ పట్టాభిషేకాన్ని నిర్వహిస్తారు. శ్రీరామనవమి సందర్భంగా బుధవారం ఉదయం తొమ్మిది నుండి పదకొండు గంటల వరకు రంగనాయకుల మండపంలో శ్రీ సీతారామ లక్ష్మణ సమేత హనుమంతుల వారి ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీరు, పసుపు, చందనంతో అభిషేకం చేస్తారు. సాయంత్రం ఆరున్నర నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు హనుమంత వాహన సేవ జరుగుతుంది. ఆ తర్వాత రాత్రి తొమ్మిది నుండి పది గంటల నడుమ బంగారు వాకిలి చెంత శ్రీరామనవమి ఆస్థానాన్ని వేడుకగా నిర్వహిస్తారు. ఈ కారణంగా సహస్ర దీపాలంకరణ సేవను టీటీడీ రద్దు చేసింది. ఏప్రిల్ పద్దెనిమిదిన రాత్రి ఎనిమిది నుండి తొమ్మిది గంటల నడుమ బంగారు వాకిలి చెంత ఆలయ అర్చకులు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించనున్నారు. Tirupati లోని కనకభూషణం లేఅవుట్లో ఉన్న షకీనా చర్చిలో శుక్రవారం గుడ్ ఫ్రైడే సందర్భంగా భక్తుల సమక్షంలో ఘనంగా ప్రార్థనలు నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి ఫాదర్ అరుళ్ అరసు మాట్లాడుతూ యేసు రక్తం మానవుని యొక్క పాపమనే ముళ్ళును తొలగిస్తుందని, అందరం కేవలం ఆయన పాదాలను ఆశ్రయించాలని కోరారు. ప్రతి మానవుడి జీవితంలో సుఖ సంతోషాలను పొందాలంటే యేసుపై విశ్వాసం కలిగి ఉండాలని పిలుపునిచ్చారు. గుడ్ ఫ్రైడే రోజు ఆయన చనిపోయిన రోజు అని, తిరిగి ఆదివారం ఆయన మేల్కొని తనను నమ్మిన వారిని వారి కోర్కెలు నెరవేర్చేందుకు మనపై ఆశీర్వాద వచనాలు ప్రసరిస్తారని ఆయన తెలిపారు. అందరం భక్తి విశ్వాసాలతో యేసు ప్రభువుని ఆరాధించాలని ఆయన భక్తులకు సందేశాన్నిచ్చారు. ఈ కార్యక్రమంలో దాదాపు రెండు వందల మందికి పైగా భక్తులు పాల్గొని ప్రార్థనలు చేశారు.
సిలువలో పలికినటువంటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించమని చెప్పి ఆయన అడిగాడు. తను హింసిస్తూ, తను దూషిస్తూ, అవమానపరుస్తూ, తను కొరడా దెబ్బలతో కొడుతున్నటువంటి వారిని, మేకులు కొడుతున్నటువంటి వారిని క్షమించమని, వారు ఏం చేస్తున్నారో తెలియదని చెప్పి క్షమించమని అడిగాడు. రెండవదిగా పక్కనే ఒక నేరస్తుని, ఒక దొంగని పెట్టారు, ఇద్దరు దొంగల్ని. అందులో ఒక దొంగ నన్ను క్షమించు, నేను నీ పరదేశంలో నన్ను జ్ఞాపకం చేసుకున్నాడు.
వాలంటీర్లను రాజీనామా చేయాలని చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వార్నింగ్ ఇస్తున్నారని, ఎన్నికల కమిషన్ దీనిపై దృష్టి సారించాలని రాష్ట్ర తెలుగు యువత అధికార ప్రతినిధి వరుణ్ కుమార్ తెలిపారు. శుక్రవారం చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వరుణ్ కుమార్ మాట్లాడుతూ చిత్తూరు నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నియోజకవర్గంలోని వాలంటీర్లతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని రాజీనామా చేయాలని చెప్పడం ఎన్నికల ప్రవర్తనా నియమావళి నిబంధనలకు విరుద్ధమన్నారు. వాలంటీర్లు రాజీనామా చేయకుంటే తొలగించడం జరుగుతుందని చెప్పడం దారుణమన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం ఇచ్చే నెలసరి జీతం కన్నా అధిక మొత్తాన్ని తాను వాలంటీర్లకు ఇస్తానని చెప్పడం ప్రలోభ పెట్టడమేనని అభివర్ణించారు.
వాలంటీర్ల ద్వారా ఎలక్షన్ నడిపించుకోవాలనుకుంటారా? ఒక పక్క వాలంటీర్లు మా కార్యకర్తలే అని చెప్పి గతంలో విజయసాయి రెడ్డి గారు అంటారు. ఒకప్పుడు వాలంటీర్లందరికీ ఉద్యోగాలు ఇచ్చి రాష్ట్రంలో ఉద్యోగ కల్పన చేసామని చెప్పి మీ ముఖ్యమంత్రి అంటాడు. ఇప్పుడేమో సిగ్గు ఎగ్గు లేకుండా వాలంటీర్ రాజీనామా చేయండి, వచ్చి మా దగ్గర చేరండి, ఐదు వేలు కాకపోతే పదివేలు ఇస్తాము, లేకపోతే మేమే తీసేస్తాము, మీరు ఎలక్షన్లో మాకు పనిచేయాలని చెప్పి చెప్తారా? వాలంటీర్లారా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఈ ప్రభుత్వం ఉంది, వీళ్ళు ఆటలు సాగుతున్నాయి.
ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు ఎంతో కొంత జీతం తీసుకుంటున్న మిమ్మల్ని ఇవాళ క్షణికావేశంలో రాజీనామా చేసేలా చేసి ఆ రాజీనామా.
ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించిన చంద్రగిరి నియోజకవర్గ అభ్యర్థి మోహిత్ రెడ్డి, అతని తండ్రి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను వెంటనే ఎన్నికల కమిషన్ డిస్క్వాలిఫై చేయాలని జనసేన పార్టీ నాయకులు మనోహర్ రాయల్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల నిబంధనల వేళ కుక్కర్లు, వాచీలు, స్టిక్కర్లు, ట్రావెల్ బ్యాగులు తదితర వస్తువులు ఓటర్లను ప్రభావితం చేయడం వంటి రాజకీయాలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. అలాగే ఐదారు గోడౌన్లో నలభై ఐదు కోట్ల రూపాయలు విలువ చేసే ఉచితాలను దాచి ఉంచడంపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయడంతో వారు వెంటనే వచ్చి వాటిని తీసేయడం జరిగిందని పేర్కొన్నారు.
ప్రభుత్వ అధికారులకి మేము జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి చంద్రగిరి నియోజకవర్గం పులివర్తి నానిని గెలిపించుకునే విధంగా మా అన్నీ కూడా కానీ చేస్తున్నాం. దీంట్లో భాగంగా మొన్న మా ఎమ్మెల్యే అభ్యర్థి అయిన పులివర్తి నాని గారు మేము అందరం కూడా కానీ ఈ యొక్క ఉచితాలను పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఏపీకి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దాని నుంచి అక్నాలజ్మెంట్ కూడా వచ్చింది. వాళ్ళు యాక్షన్ తీసుకుంటా ఉన్నారు. టూ డేస్ బ్యాక్ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నైట్ ఇది నైట్ రెండు గంటల వరకు వాళ్ళన్నీ చేసి వాటన్నింటిని కూడా సీజ్ చేశారు. ఇప్పుడేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వచ్చి ఇలా స్టేట్మెంట్ ఇస్తున్నారు. చూడండి, ఏ ఏ.
ఇలాంటివి చెప్పి చాలామందిని ఎలా చెప్తాడంటే, నేను దైవభక్తుణ్ణి, నేను కర్మ సిద్ధాంతం పాటించే, కర్మ సిద్ధాంతం అనే వర్డ్ కూడా వాడేదానికి అర్హత లేదు నీకని ఈరోజు చెప్తారు. మేము అతన్ని నమ్మి గతంలో పార్టీలను కూడా పక్కన పెట్టి అతనితో నడిచాం, మంచి పని చేస్తాడు. ఎందుకంటే ఏసీఏ అనే సంస్థ మా చెరువులో క్రికెట్ మైదానంగా మార్చింది, వైఎస్ఆర్ గ్రౌండ్గా. అప్పుడు దాన్ని వెకెట్ చేయడం జరిగింది సాక్షాత్ కోర్టు ద్వారా.
Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో గురువారం నుంచి ప్రారంభమైన రెండవ అఖిల భారత సంస్కృత విద్యార్థుల ప్రతిభా సమారోహం రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా రెండవ రోజు వివిధ పోటీలు నిర్వహించారు. ఈ టాలెంట్ ఫెస్టివల్లో నూతనంగా యోగాసన పోటీలు కొత్తగా ప్రారంభించారు. జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం vice chancellor professor J S R Krishnamurthy, Andhra university yoga విభాగం ఆచార్యులు professor K Ramesh, Kerala university yoga విభాగం ఆచార్యులు ప్రొఫెసర్ సుబ్రహ్మణ్యంతో కలిసి ఈ యోగా పోటీలను యోగా విభాగం ఆధ్వర్యంలో విద్యాలయంలోని మందిరంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా భారతదేశంలోని వివిధ రాష్ట్రాలకు సంబంధించిన యోగ శాస్త్రాన్ని అధ్యయనం చేస్తున్న విద్యార్థులు వచ్చి ఈ పోటీల్లో పాల్గొని వారి ప్రతిభను ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్గా యోగా విభాగం అధ్యాపకులు డాక్టర్ are Lakshminarayana వ్యవహరించారు. అలాగే ఉదయం ఎనిమిది గంటల నుండి వివిధ శాస్త్రాల్లో వ్యాకరణ, జ్యోతిష, న్యాయ, మీమాంస, ఆగమ మొదలైనటువంటి శాస్త్రాల్లో వక్తృత్వ పోటీలు నిర్వహించారు. వీటన్నిటికీ చైర్పర్సన్గా ప్రొఫెసర్ కె గణపతి భట్, కన్వీనర్గా డాక్టర్ ఎస్ఎస్వి వ్యవహరించారు. ఈ పోటీల్లో విద్యార్థులు వారి వారి శాస్త్రాల్లో వారు అభ్యసించిన జ్ఞానం ఏదైతే ఉందో ఆ జ్ఞానాన్ని వారు ఇచ్చిన అంశంపైన మాట్లాడి విషయాన్ని ప్రతిపాదించారు. అలాగే రెండో రోజులో భాగంగా మధ్యాహ్నం రెండు నుంచి విచ్చేసినటువంటి క్రీడాకారులు ఈ బ్యాడ్మింటన్ క్రీడా పోటీలు నిర్వహించారు. కార్యక్రమాన్ని sports assistant director V Sethuram నిర్వహించారు. అలాగే సాయంత్రం ఆరు గంటల నుండి విశ్వవిద్యాలయంలోని ఎస్బి రఘునాథాచార్య ఓపెన్ ఆడిటోరియంలో సాంస్కృతిక పోటీలు నిర్వహించారు. అందులో భాగంగా వివిధ విశ్వవిద్యాలయ విద్యార్థుల ద్వారా ప్రదర్శించారు. ఒక్కొక్క నాటకాన్ని ఇరవై ఐదు నిమిషాల పాటు సంస్కృతంలో ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి చైర్పర్సన్గా ప్రొఫెసర్ నారాయణ, కన్వీనర్గా డాక్టర్ లీనా చంద్ర వ్యవహరించారు. ఈ రెండవ అఖిల భారత సంస్కృత విద్యార్థుల ప్రతిభా సమారోహానికి కోఆర్డినేటర్గా డాక్టర్ ఎంజి నందన్రావు, అలాగే అడిషనల్ కోఆర్డినేటర్గా డాక్టర్ ఎం దత్తాత్రేయ శర్మ వ్యవహరించి ముందుకు నడిపిస్తున్నారు. ఇక వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి చూద్దాం. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఘనంగా గుడ్ ఫ్రైడే వేడుకలు, ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్న భక్తులు. బీజేపీ Tirupati అసెంబ్లీ పరిచయ వేదికలో పాల్గొన్న Tirupati లోక్సభ అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థులు వరప్రసాద్, ఆరణి శ్రీనివాసులు. రానున్నది బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ప్రభుత్వమేనని ధీమా. శ్రీకాళహస్తిలో శాస్త్రోక్తంగా సంకటహర చతుర్థి ప్రత్యేక హోమాలు, గణపతి హోమంలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్న భక్తులు. తిరుమలలో జంతు సంచార కదలికలకు రెండు వందల ట్రాప్ కెమెరాలు, నడకదారిలో క్షేత్రస్థాయి పరిశీలన జరుపుతున్న ఫారెస్ట్ అధికారులు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.